దేశాన్ని ప్రేమించాలోయ్, తల్లిదండ్రులను సేవించాలోయ్, గురువులను పూజించాలోయ్, పొరుగువారిని ఆదరించాలోయ్, మందుత్రాగడం మానాలోయ్, మత్తుమందు సేవించడం వీడాలోయ్, డ్రగ్స్ దందాను అరికట్టాలోయ్, గబ్బు క్లబ్బుల భరతం పట్టాలోయ్, వాయు కలుష్యాన్ని ఆపాలోయ్, నీటి కలుష్యాన్ని నిరోధించాలోయ్, ధ్వని కలుష్యాన్ని దూరం చేయాలోయ్, పర్యావరణాన్ని కాపాడాలోయ్, మొక్కలను నాటాలోయ్, హరితవనాలను పెంచాలోయ్, కర్బన వాయువులను తగ్గించాలోయ్, ప్రకృతిమాతను రక్షించాలోయ్, రసాయన ఎరువులు మానాలోయ్, సేంద్రియ ఎరువులు వాడాలోయ్, కమతాలను కాపాడాలోయ్, పంట దిగుబడి పెంచాలోయ్, దళారులను తరిమేయాలోయ్, గిట్టుబాటు ధరను కల్పించాలోయ్, రైతును రక్షించాలోయ్, రైతు రాజ్యం రావాలోయ్, సైబర్ నేరాలను అంతంచేయాలోయ్, సైబర్ నేరగాళ్లను శిక్షించాలోయ్, దొంగతనాలు ఆపాలోయ్, దోపిడీలు అరికట్టాలోయ్, ప్లాస్టిక్ వాడకం నిషేధించాలోయ్, కాన్సర్ రోగాలు నిరోధించాలోయ్, ఆరోగ్య భారతాన్ని నిర్మించాలోయ్, ప్రతి మనిషి కర్తవ్యంగా భావించాలోయ్.